Y S Sharmila చేస్తున్నటువంటి తాజా వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, అలాగే ఆవిడ రాజకీయంగా నడుస్తున్నటువంటి తీరు, ఇవన్నీ కూడా ఆమె పరిపక్వతకు అద్దం పడతా ఉన్నాయి రాజకీయంగా. సో చాలా నేర్చుకోవాలి ఆమె అనిపిస్తూ ఉంది. సో ఆమె తాజాగా చేసినటువంటి ఒక ట్వీట్ చూడండి. రాష్ట్ర ప్రజల తీర్పును గౌరవిస్తున్నాం. కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్న టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు. సో ఇక్కడ ఎన్డీఏ కూటమి వచ్చింది, ఇంక్లూడింగ్ బీజేపీ, ఆమెమో కాంగ్రెస్. కాబట్టి ఆ బీజేపీని తప్పకుండా తప్పనిసరి పరిస్థితుల్లో సైడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రజల ఆకాంక్షల మేరకు ఏర్పడిన కొత్త ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి పెట్టాలి. మనకు ప్రత్యేక హోదా రావాలి, పోలవరంతో సహా అన్ని ప్రాజెక్టులు పూర్తి కావాలి, రాజధాని నిర్మాణం జరగాలి, నిరుద్యోగ బిడ్డలకు పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఇవ్వాలి, సంక్షేమం అభివృద్ధి సమానంగా సాగాలి. ప్రజలు ఇచ్చినటువంటి ఇంత పెద్ద మెజారిటీతో ముందుకు ఎలా అడుగు వేయాలో రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచన చేసి ప్రత్యేక హోదా కోసం కట్టుబడితేనే, అన్ని విభజన హామీలకు కట్టుబడితేనే కేంద్రంలో ప్రభుత్వ ఏర్పాటుకు మద్దతు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ప్రజల పక్షాన పోరాటాలు చేస్తూ జనం గొంతుకగా మారిన కాంగ్రెస్ పార్టీ ఇక మీద కూడా రాష్ట్ర ప్రజల పక్షాన నిలబడుతుంది, ప్రభుత్వ నిర్లక్ష్యాలు ఎండగడుతుంది. This is what the comment. యాక్చువల్గా ఏపీలో ఏర్పడింది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అందులో బీజేపీ కూడా ఇంక్లూడ్ అయింది. బీజేపీకి కూడా ఎనిమిది సీట్లు వచ్చాయి. కానీ అటు రేవంత్ రెడ్డి కానీ ఇటు షర్మిల కానీ వీరిరువురు ఏదైతే అభినందనలు తెలుపుతూ పెట్టారో పోస్టు, ఇక తప్పనిసరి పరిస్థితుల్లో బీజేపీని సైడ్ చేశారు. అది పక్కన పెడితే ఇప్పుడు ఇన్ని రకాల ఆకాంక్షలు, రకరకాల ఇవి హామీలు వాటి గురించి మాట్లాడారు. ఆవిడ అసలు ఓటు శాతమే లేనటువంటి ఏపీలో కాంగ్రెస్కి వెళ్తూ వెళ్తూ మణిపూర్ ఇష్యూస్ గురించి మాట్లాడారు, క్రిస్టియానిటీని తీసుకొచ్చారు. సో మత కేంద్రంగా అసలు ఓటు శాతమే లేని షర్మిల కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మతపరమైనటువంటి రాజకీయాలు చేయటంలో శ్రద్ధ పెట్టారు. ఒకవేళ ఓటు శాతం ఉంటే ఇంకెంత ఆ కేంద్రంగా ప్రచారం చేస్తారో మనం ఊహించవచ్చు. అయితే ఇక్కడ నేను చెప్పిన పాయింట్ ఏంటంటే, చెప్పాల్సిన పాయింట్, ఆవిడ అపరిపక్వత అనేది ఆవిడ పోటీ చేసినటువంటి విధానాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు కడపలో ఆమె పోటీ చేశారు, అవినాష్ రెడ్డి మీదకి పోటీ చేశారు. చేయటం వల్ల ఏం లాభం వచ్చింది? అవినాష్ రెడ్డి గెలుపొందాడు. లక్ష నలభై ఒకటి వేల ముప్పై తొమ్మిది ఓట్లు షర్మిలకు వచ్చాయి. ఇక్కడ మెజారిటీ చూసుకుంటే అవినాష్ రెడ్డికి కేవలం అరవై రెండు వేల ఐ ఆరు వందల తొంభై ఐదు. సో దగ్గరుండి గెలిపించినటువంటి షర్మిల, ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఇతడే ప్రధాన నిందితుడు అని చెప్పేసి ఈమె అలాగే సునీత ఇద్దరు కూడా ముందుకు సాగుతూ ప్రచారం చేశారు. ఏ ఆకాంక్షతో అంటే వైఎస్ అవినాష్ రెడ్డిని ఓడించాలన్న ఆకాంక్షతో ముందుకు సాగారు. అది ఇప్పుడు నెరవేరిందా? నెరవేరలేదు. ఇంత చిన్న లాజిక్ మర్చిపోవటం వల్ల ఇప్పుడు ప్రజలు ఏంటి ఇది, ఇదంతా షర్మిల వ్యవహార శైలి అని అనుకునేలాగా మారుతుంది పరిస్థితి అని అనుకోవడంలో ఎలాంటి సంశయం లేదు. సో ఇది షర్మిల పరిపక్వత ఇన్ పాలిటిక్స్.